భారతదేశంలో అది పెళ్ళైనా పండుగైనా పటాకులు కాల్చకుండా ఏదీ పూర్తి కాదు. చాలా మంది ఒకేసారి పటాకుల లడీలను పేలుస్తూ ఉంటారు. అయితే ఈ పటాకులు పర్యావరణానికి మంచిది కాదు. అవి కాలుష్యాన్ని కలిగిస్తాయి. పొగ వాతావరణంలోకి వ్యాపించి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అంతకంటే చికాకును కలిగిస్తాయి. కానీ ఈ పటాకులకు కాలుష్య రహితమైన స్వదేశీ పరిష్కారం దొరికింది. అవును, అలాంటి ఒక వీడియోనే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది నెటిజన్లను ఆశ్చర్యపరిచింది. ఈ స్వదేశీ పరిష్కారాన్ని ప్రశంసిస్తూ ఉన్నారు. నిజానికి వైరల్ వీడియోలో ఒక వ్యక్తి అద్భుతమైన స్వదేశీ చాతుర్యాన్ని ప్రదర్శించారు. అందరూ ఈ లోకల్ టాలెంట్ కు నోబెల్ బహుమతి తప్పనిసరి అని సరదాగా చెప్తూ ఉన్నారు. వీడియోలో చాలా బెలూన్లను ఒక పెద్ద దారానికి కట్టారు. ఒక వ్యక్తి ఆ దారాన్ని లాగుతూ ఉన్నాడు. దీనివల్ల బెలూన్లు పటాకుల్లా పగిలిపోతూ ఉన్నాయి. ఈ కాలుష్య రహిత స్వదేశీ బాణాసంచ ప్రదర్శన అక్కడున్న జనాల్ని ఆశ్చర్యపరచడమే కాకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేసింది. ఈ జుగాడ్ నిజంగా పటాకులకు మంచి ప్రత్యామ్నాయంగా నిరూపితమైంది. ఈ వీడియో చైనా నుండి వచ్చిందని చెప్తూ ఉన్నారు. ఈ funny video social media platform Twitter లో షేర్ చేయడం జరిగింది. చైనీయులు పండుగలు లేదా వివాహాల సమయంలో పటాకులు పేల్చే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చైనాలోని ప్రభుత్వాలు వాటిని నిషేధించాయి. కాబట్టి చైనీయులు ఈ పద్ధతిని తీసుకొచ్చారు అనే శీర్షికతో షేర్ చేశారు. ఈ 24 సెకండ్ల వీడియోను 1.9 మిలియన్ల సార్లు వీక్షించారు. 10,000 మందికి పైగానే దీన్ని లైక్ చేసి రకరకాల అభిప్రాయాలను అందించారు. ఒకరు, నేను కూడా దీన్ని ప్రయత్నించాలనుకుంటున్నా, కానీ నేను ఖచ్చితంగా ఆ బెలూన్లన్నిటినీ పేల్చివేయాలనుకోవడం లేదు అని వ్యాఖ్యానించగా, మరొకరు చైనీయులు సృజనాత్మకత లేనివారు కాదు అని అన్నారు. కొంతమంది వినియోగదారులు చైనా ఈ విధంగా వాయు కాలుష్యాన్ని తగ్గించింది, కానీ శబ్దం, ప్లాస్టిక్ కాలుష్యం గురించి ఏంటి అని ప్రశ్నించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.